ఉండండి, మీరు ధైర్యంగా ఉండండి, మీతోటే ఉంటాం ఖచ్చితంగా. మన బీసీ బిడ్డ సాయి ఈశ్వరాచారి ఇవాళ పెట్రోల్ వేసుకొని ఇవాళ అత్యంత దుర్బలమైన స్థితిలో ఉన్నాడు ఆయన. ప్రభుత్వానికి మేము ఒకటే హెచ్చరిస్తున్నాం, ప్రభుత్వానికి మేము ఆయనకి ఏమైనా జరిగితే ఈ రాష్ట్రాన్ని అగ్నిగుండం చేస్తాం, మరొక బంధిస్తామని చెప్తున్నాం. గత రెండేళ్ల నుండి మేము పోరాడుతున్నాం forty two percent Panchayati Raj reservation కోసం. ఈ ప్రభుత్వాలు కుట్రల మీద కుట్రలు చేస్తుంది ప్రభుత్వం. మీ రెడ్డి జాగృతితో వేసారు కదా మీరు కేసు హైకోర్టులో, ఎవరేమన్నారు? ముఖ్యమంత్రికి తెలియదా? ఆయనను పిలిపించి చర్చలు చేస్తే ఉపసంహరించుకుంటే అయిపోయేదని. ఈరోజు చూడండి ఎక్కడ దాకా వచ్చిందో. ముఖ్యమంత్రి గారికి చెప్తున్నాం, ఇక్కడ కాకుంటే ఎయిమ్స్ లో ట్రీట్మెంట్ ఇప్పియండి, అమెరికాలో మేయో క్లినిక్ లో ట్రీట్మెంట్ ఇప్పియండి. అతను సిపిఆర్ చేస్తున్నారు పాపము, అతనికి బర్న్స్ సివియర్ ఉంది, డిహైడ్రేషన్ అయింది, సిపిఆర్ చేస్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, రండి మీ మంత్రులంతా కలిసి ఒకసారి పరామర్శించండి, మీరు ఒకసారి వచ్చి పరామర్శించండి. ఎట్లయినా కూడా మా సోదరుణ్ణి బతికేయాలని మేము కోరుకుంటున్నాం. ఈ సోదరుడికి ఏమైనా చెప్తున్నాం, బంద్కి బంద్కు పిలిపిస్తాం, ఈ రాష్ట్రం అగ్నిగుణం అవుతుంది. మరొక తెలంగాణ ఉద్యమం కంటే కఠినంగా మేము ఈ ఉద్యమం చేసి చూపిస్తాం. బీసీలు అంటే మీరు చిన్న చూపు. పార్లమెంట్ సెషన్ జరుగుతుంది, ముఖ్యమంత్రి గారికి చెప్తున్నాం, ప్రైవేట్ బిల్లు పెట్టండి, మీరు అక్కడ ప్రైవేట్ బిల్ పెట్టండి, లేదా ఒక రెజల్యూషన్ పాస్ చేయండి. మీరు రెజల్యూషన్ చదవకుండా ఒక క్వశ్చన్ అవర్లో ఒక క్వశ్చన్ అని అడగండి అని అడుగుతున్నాం మేము. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని మేము క్వశ్చన్ చేస్తున్నాం ఇవాళ. మేము అందుకోసమే ఈ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఈ లెవెన్త్న ఏఐసిసి ఇప్పుడు ఇందిరాభవన్ పెట్టి దాన్ని ముట్టడించబోతున్నాము. వందల మందితో ముట్టడించబోతున్నాం. ముఖ్యమంత్రి గారు ఫార్టీ టూ పర్సెంట్ కాదు, బీసీని ముఖ్యమంత్రి చేయని మేము డిమాండ్ చేస్తాం. నువ్వు నీ వైఖరి మార్చుకోకుంటే.